ఎస్టీ సిక్స్టీన్కు సంబంధించి ఎన్నికలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మా జిల్లా కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేర చేయడం జరిగింది. జిల్లా లోపల ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కలిపి ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉంది. దీంట్లో ప్రధానంగా నాలుగు జిల్లాలు కవర్ అవుతున్నాయి. పోలింగ్ సిబ్బంది సుమారుగా మనకు పదిహేను వేల మంది P Os, A P Os, O P Os and sectoral officers, micro observers, ఇంకా ఇతర రెవెన్యూ స్టాఫ్, ఇంకా మిగతా స్టాఫ్, అన్ని శానిటేషన్ కావచ్చు, ఇంకా కార్యక్రమాల లోపల పాల్గొనే వాళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్ మన జిల్లా లోపల మూడు వందల ముప్పై ఐదు అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ లోపల మూడు వందల ముప్పై ఐదు పోలింగ్ సమస్యాత్మక క్రిటికల్ పోలింగ్ స్టేషన్లను గుర్తించడం జరిగింది. అక్కడ మైక్రో అబ్జర్వర్లను కూడా అన్ని చోట్ల అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీసు ప్రత్యేకంగా సెక్యూరిటీ నిఘా పెట్టడం జరుగుతుంది. అక్కడ సీసీ టీవీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి చోట కూడా అన్ని చోట్ల కూడా సీసీటీవీ కెమెరాలను మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే సీసీటీవీ కెమెరాలు కవరేజ్ ఏరియా కొన్ని చోట్ల సిగ్నల్ రాని చోట్ల ఉందో ఆ సిగ్నల్ రాని చోట జిల్లా యంత్రాంగం అక్కడ వీడియోగ్రాఫర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఏఎంఎఫ్ సంబంధించి పోలింగ్ స్టాఫ్కి సంబంధించి వాళ్ళకు అక్కడ ఎలక్ట్రిసిటీ, తర్వాత అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ విషయం లోపల కూడా జిల్లా లోపల అంటే మన మహబూబాబాద్ రెండు సెగ్మెంట్ లోపల నూట ఇరవై నాలుగు బస్సులను మనం వాడడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై అరవై నాలుగు సెక్టరల్ ఆఫీసర్ను మనం పంపించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే వాళ్ళకు భోజనాల సంబంధించిన విషయం కావచ్చు, అన్ని అరేంజ్మెంట్స్ కూడా అంటే హ్యూమన్ వెల్ఫేర్కు, ఎంప్లాయీస్ వెల్ఫేర్కి సంబంధించిన అంశ అన్ని అంశాలను కూడా పకడ్బందీగా నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా మార్కుడ్ కాపీస్ కూడా అందరికి కూడా అందజేయడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకమైన ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సెక్టరల్ ఆఫీసర్లు కూడా ఎక్కడ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా, మరి ఈవీఎం లోపల కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, ఎక్కడ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా అన్ని రకాలుగా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. జిల్లా స్థాయి లోపల జిల్లా కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్లతోని కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సంబంధిత జిల్లా కలెక్టర్లతోని, అదేవిధంగా అక్కడున్న ఏఆర్ఓస్తోని కూడా ఎలక్షన్ ప్రశాంతంగా ఫేర్ అండ్ ఫేర్గా స్మూత్గా కండక్ట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి మనకు ఎగ్జిట్ పోల్ అనేది ఇప్పుడు చేయడానికి లేదు. తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందే మనం ప్రచారాన్ని నిలుపుదల చేయడం అనేది జరిగింది. ఈ అంశాలు కూడా ప్రధానంగా. తర్వాత ఈసారి పోలింగ్ టైం అనేది మార్నింగ్ సెవెన్ ఏఎం నుండి సాయంత్రం సిక్స్ ఏఎం వరకు, సాయంత్రం సిక్స్ పిఎం వరకు మనకు నర్సంపేట, మహబూబాబాదు, డోర్నకల్ ఈ కాన్స్టిట్యున్సీ లోపల ఉంటుంది. ఎక్కడైతే కొద్దిగా నక్సలైట్ ప్రభావిత ప్రాంతాలు ఉందో అక్కడ సెవెన్ నుండి ఏడు గంటల నుండి నాలుగు గంటల వరకు మనకు ఎలక్షన్ అనేది ఉంటుంది. తర్వాత సాయంత్రం వచ్చేటప్పుడు రిపోర్ట్స్ అన్ని ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. పోల్ ఆఫ్ పర్సెంటేజ్ ఎంత ఉందని చెప్పి hour to hour every two అవర్స్కి ఒకసారి రిపోర్ట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. టోటల్గా ఎంత పోల్ అయితే ఈ టైం వరకు అనేది. మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చోట్ల అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో, తర్వాత మన పిఓస్, ఏపీఓస్, పోలింగ్ సిబ్బంది వాళ్ళందరి సహకారంతో తర్వాత ఎలక్షన్ అందరి అన్ని రకాలుగా సక్సెస్ చేయడానికి జిల్లా కలెక్టర్ గారు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈవీఎంకి సంబంధించి twenty percent one twenty percent C U, B U, V V సియుబియులను మనం రిజర్వ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా వీవీప్యాట్లు ఏవైతే ఉందో అది వన్ ఫార్టీ పర్సెంట్ పెట్టడం జరిగింది. సెక్టరల్ ఆఫీసర్ దగ్గర రిజర్వ్ ఈవీఎంస్ ఉంటాయి. కొన్ని చోట్ల మాక్ పోల్ల ప్రాబ్లం వచ్చినా లేకుంటే డ్యూరింగ్ the poll వచ్చినా సెక్టరల్ ఆఫీసర్ అదే రూట్లో ఉంటారు కాబట్టి వెంటనే అక్కడ పెట్టేసి దాని ప్లేస్లో రీప్లేస్ చేయడం అనేది జరుగుతుంది. ఇబ్బంది ఏమి ఉండదు.